తెలంగాణలో వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నామని డిప్యూటీ సీఎం bhatti vikramarka అన్నారు. ముందు జాగ్రత్తలు తీసుకోవటం వల్లే ప్రాణ నష్టాన్ని నివారించగలిగామని, అధికారులు 24 గంటలు విధుల్లో ఉండి శ్రమిస్తున్నారని చెప్పారు. సోమవారం ఖమ్మం జిల్లాలో ఓ న్యూస్ ఛానల్తో మాట్లాడిన ఆయన, విద్యుత్, మంచినీటి సరఫరాకు అంతరాయం లేకుండా చూస్తున్నామని, అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ అప్రమత్తం చేస్తున్నామన్నారు. బాధితులకు అవసరమైన మంచినీళ్లు, చిన్నారులకు పాలు, మందులు సరఫరా చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. వరద సహాయంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు భట్టి కౌంటర్ ఇచ్చారు. కేటీఆర్, harish rao క్షేత్రస్థాయిని మరిచిపోయి పూర్తిగా ట్విట్టర్, సోషల్ మీడియాలోనే రాజకీయాలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. ప్రజల వద్దకు వస్తే ప్రజలు తిరగబడతారని, అదే సోషల్ మీడియాలో అయితే ఏదైనా చెప్పే అవకాశం ఉండటంతో వారు సోషల్ మీడియాకే పరిమితమయ్యారని విమర్శించారు. అధికారులు కూడా మనుషులే అని రేయింబవళ్లు శ్రమిస్తున్నారన్నారు. క్లిష్ట పరిస్థితుల్లో అధికారులు, సిబ్బంది చేస్తున్న కృషికి అభినందిస్తున్నానన్నారు.